ఈరోజు దేవుని వాగ్దానము.
నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు, విడవడు, ఎడబాయడు.
Praise the lord. అందరూ బాగున్నారు కదూ? దేవుడు మహాకృపను బట్టి మరోసారి ఈ ఉదయకాలమే దేవుడి ముందు మొరపెట్టి దేవుడిచ్చిన వాగ్దానం చేతబట్టుకొని మీ ముందుకు రావడానికి ఎంతో ప్రభు కృప చూపించారు. ఈ సమయం అందించిన ప్రార్థనతో ఈ యొక్క వాగ్దాన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, మీకు అనేకమైన స్తోత్రాలు. మరోసారి ఈ ఉదయకాలమే మీరు ఇచ్చిన వాగ్దానం చేతబట్టుకొని ముందుకు రావడం కృప చూపించారు. ఈ సమయమందు ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దైవజనమా, ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుడిచ్చిన వాగ్దానమును మనం చేతబట్టుకొని మరి ముందుకొచ్చిన విధానం బట్టి మనం దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. దేవుడి యొక్క వాగ్దానాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, ఇక్కడ కీర్తన గ్రంథం అరవై ఆరో అధ్యాయము మరి ఇరవయో వచనం గమనించినట్లయితే, దేవుడు నా ప్రార్థన ఆలకించి ఉన్నాడు, నా ప్రార్థన దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు, నా యొద్ద తన కృప తొలగింపలేదు, ఆయన సన్నతింపబడిన గాక. దేవుడు స్తోత్రం. ఈ లోకములో బాధలు కలిగిన మనుషులు ఇతరులకు తన బాధ చెప్పుకుంటూ ఉంటే వినడానికి చాలా బాధపడుతూ ఉంటారు. ఏంటి వీడు ఎప్పుడు నాతో బాధ చెప్పుకుంటున్నాడు, ఎప్పుడు నా దగ్గరకు వచ్చి బాధే మాట్లాడుకుందని చెప్పి వారు చిరాకు పడుతూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో వినకుండా వెళ్ళిపోయిన వ్యక్తులు కూడా కనబడుతూ ఉంటారు. కష్టాల్లో ఉన్న మనిషి తన కష్టాన్ని ఇతరులు చెప్పుకుంటే కష్టాలు విన్నవారు ఎవరున్నారు లోకంలో? బాధలు కలిగిన మనుషులు ఈ లోకంలో తన బాధలు చెప్పుకుంటూ ఉంటే ఓపిక పట్టి బాధలు విన్నవారు ఎవరైనా ఉన్నారంటే ఎవరూ కనబడరు. సుఖాన్ని పంచుకునేటప్పుడు అందరూ కలిసి ఉంటారు, కానీ బాధను పంచుకునేటప్పుడు వినడానికి కానీ బాధను పంచుకోవడానికి కానీ ఈ లోకంలో ఎవరూ కూడా ఇష్టపడిన వ్యక్తులు ఈ లోకంలో కనబడరు. కానీ ఈరోజు దేవుడిస్తున్న వాగ్దానం గమనిస్తే దేవుడు నీ ప్రార్థన త్రోసివేయలేదంట, నీ వద్ద తన కృపను తొలగింపలేదు. దేవుడు స్తోత్రం. దేవుడు ఒక్కడే నీవు చెప్పుకున్న కష్టాన్ని, నువ్వు చెప్పుకున్న బాధని నువ్వు చెప్పుకున్న వేదనకరమైన పరిస్థితిని ఓపికగా విన్నవాడు దేవుడు ఒక్కడే. ఆయన అంటున్నాడు, నీ ప్రార్థన నేను గెంటి వేయలేదు. ఈ మనుషుల్లాగా బాధ చెప్పుకుంటే నేను త్రోసివేసి వెళ్ళిపోయే మనుషుల్లో లేను. నీ కష్టాన్ని పంచుకుంటూ ఉంటే నీకు దూరంగా ఉన్న వ్యక్తులు లేను. నువ్వు చెప్తున్న మాటలు వినకుండా నా చెవులు మూసుకునే వ్యక్తిగా లేను. కానీ నువ్వు చేస్తున్న ప్రార్థన, నువ్వు చెప్పుకున్న బాధను నేను వింటాను. దేవుడి స్తోత్రం. ఎంత చక్కని మాటలు దేవుడి పనులు. నిజమే దైవజనమా, ఈ లోకములో మన బాధలు ఇతరులు పంచుకుంటూ ఉంటే వారు వినడానికి ఇష్టపడరు. బాధలతో ఉన్న మనతో ఉండి ఆలకించే ఇష్టపడే వ్యక్తులుగా ఉండరు. ఈరోజు నువ్వు బాధల్లో ఉండి కష్టాల్లో ఉండి మాట్లాడుతూ ఉంటే నీ బాధలకు విన్నవారు ఎవరూ కనబడతలేదా? అయితే దేవుడు అంటున్నాడు, నీ బాధ ప్రార్థనలో చెప్పుకుంటూ ఉంటే ఆ బాధ కలిగిన మాటలను త్రోసివేయను, నా కృప నీకు తొలగించేవాడిగా నేను ఉన్నాను, నా మనస్సులో నీకు చోటిచ్చేవాడిగా ఉంటాను, నీ మాటలు వినేవాడిగా ఉంటాను, నువ్వు చెప్పుకున్న బాధని కష్టాన్ని నేను ఆలకించేవాడిగా ఉంటాను. దేవుడు ద్వారా నీ కుటుంబానికి ఆదరించబోతున్నా. అప్రియమైన దైవజనమా, ఈ ఉదయకాలమే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాలము దేవుడి సన్నిధి మనం గమనించినట్లయితే దైవజనమా, దేవుడు మహాకృపలో పలుకుతున్న మాట, నీ యొక్క బాధ ఆయన త్రోసివేయడు. ఆయన ఏ బాధనైతే దేవుడు చెప్పుకుంటున్నావో ఆయన ఓపికగా వింటాడు. ఏ కష్టాన్నైతే దేవుడు చెప్పుకుంటున్నావో ఓపికగా వింటాడు. ఏ కన్నీళ్ళు వంటి పరిస్థితి దేవుడు చెప్పుకుంటున్నావో ఆయన ఓపికగా వింటాడు. మనుషుల్లాగా నువ్వు కష్టం మాట్లాడుతుంటే విసుగుపోయే దేవుడు కాదు. మనుషుల్లాగా నువ్వు బాధ చెప్పుకుంటుంటే నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయేవాడు కాదు. నువ్వు చెప్పుతున్న ప్రతి మాట కూడా ఆయన వింటాడు. ఓపికతో ఆయన వింటాడు. విన్న దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం, నా కృప నీకు తొలగిపోకుండా నా కృప నీకు ఇస్తాను, నా ఆశీర్వాదం నీకు ఇస్తాను. ఏ దుఃఖమైతే నీ జీవితంలో ఉండి నాతో నువ్వు పంచుకుంటున్నావో, ఏ కష్టమైతే నీలో ఉండి నాతో పంచుకుంటున్నావో, నీ కష్టాన్ని చూసిన వాడిగా, నీ కష్టాన్ని విన్నవాడిగా, నీ బాధను విన్నవాడిగా నేను నీ జీవితంలో కృప తొలగిపోకుండా కృపతో నింపుతాను. దేవుడి స్తోత్రం. ప్రియమైన దైవజనమా, ఈ లోకంలో నీవు కూడా బాధలు కలిగి మనుషుల వద్ద చెప్పుకొని చెప్పుకొని నీ కష్టమంతా మనుషులు చెప్పుకొని ఏడుస్తూ ఉంటే వినే నాదుడే కనబడతలేదా? వినడానికి ఆసక్తి కలిగిన మనుషులే కనబడతలేదా? అయితే ప్రేమ దైవజనమా, దేవుడి వాక్యం నీతో పలుకుతుంది, నీ యొక్క ప్రార్థన ఆయన త్రోసివేయడు.
నువ్వు దేవుడితో మాట్లాడే వ్యక్తిగా ఉంటే, దేవుడిని బాధను చెప్పుకునే వ్యక్తిగా ఉంటే, దేవుడితో సంభాషణ చేసే వ్యక్తిగా ఉంటే, దేవుడితో నీ మొర చెప్పుకునే వ్యక్తిగా ఉంటే, మనుషుల్లాగా విసుగుపోయి నీకు దూరంగా ఉన్నవాడు కాదు. కానీ ఓపికతో నువ్వు కష్టాన్ని చెప్తూ ఉంటే ఓపికతో దేవుడు విని నీ కష్టంలో నిన్ను విడిపించడానికి ఆయన కృప దింపుతాడు. నీ బాధ విన్న దేవుడు, నీ కష్టం విన్న దేవుడు, ఓపికతో విన్న ఆయన నీ దగ్గరే ఉండి నీకు సహాయం చేసి విడిపించేవాడుగా ఉంటాడనే విషయాన్ని ఈ ఉదయకాలం వాగ్దానం చేస్తే ఇంకెందుకు ఆలస్యం? ఈరోజు నాతో మొరపెట్టి దేవుడు నీ బాగా కష్టం చెప్పుకో. ఇప్పుడు నాతో పాటు మోకరించి నీ కష్టాన్ని ఎంతవరకు మనుషులకి బంధువులు చెప్పుకొని వారు వెనక ఏడ్చేవేమో, ఈరోజే నాతో మోకరించి దేవుడితో చెప్పుకో. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు. నిజమే ప్రభువా, మా కష్టాలు ఎవరు చెప్పుకున్నా వారు వినరు, పట్టించుకోరు. కానీ నీతో మా బాధలు చెప్పుకుంటే, నీతో మా కష్టాలు చెప్పుకుంటే నువ్వు అంటున్నావు, నువ్వు చేసిన ప్రార్థన త్రోసి వెయ్యను అంటున్నావు ప్రభువా తండ్రి. ఎంత మంచి వాగ్దానం తండ్రి. ఎంతమంది దినాన బాధలతో, కష్టాలతో, కన్నీళ్ళతో, నిందలతో, అవమానాలతో ఉన్నారు ప్రభు. ప్రతి ఒక్కరిని మీ చేతికి అప్పగిస్తున్న తండ్రి. వారు నీతో మాట్లాడుతుండగా సమయాన, వారు నీ కష్టాలు చెప్పుకుంటూ ఉండగా, నీతో బాధలు చెప్పుకుంటూ ఉండగా ప్రభా మీ నామాన్ని బట్టి నేను సహాయం దయచేయండి తండ్రి. నీకు వందనాలు బాబు. కన్నీళ్ళతో ఉన్న వారిని విడుదల దయచేయండి. పిల్లలు లేని పిల్లలు దయచేయండి నాయన. వివాహం కాని వారి వివాహం దయచేయండి నాయన. ప్రభా తండ్రి, అప్పుల్లో ఉన్న వారికి విడుదల దయచేయండి బాబు తండ్రి. నాయన ఉద్యోగులు ఉద్యోగం దయచేయండి. మోటార్ ఫీల్డ్లో పనిచేసే వారికి కాపుదల ఉంచండి తండ్రి నాయన. ఇదిగో ప్రభా నాయన, ఇతర దేశాల్లో పనిచేసే వారికి సహాయం చేయండి. ఈ రీతిగా కోరుకున్న కార్యాలన్నీ ప్రభా నీ సహాయం దయచేసి నీ సన్ని తోడుగా ఉంచి ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని యేసునామమున తండ్రి. ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాలమే నువ్వు చేయ ప్రార్థన వింటుండగా నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించును గాక. God bless you all of you.